హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కుమార్. హైదరాబాదు మహానగరంలో అలాగే జిల్లాలకెళ్ళి వచ్చే బీసీలందరితోటి తెలంగాణ వంటకాలతో బీసీ జనభోజన కార్యక్రమాలని నిర్వహిస్తుంది బీసీ సంఘం. ఇంకోసారి చూసే ప్రయత్నం చేయండి. ఆహ్వానం బీసీ జనభోజనాల మహోత్సవం ఎప్పుడంటే రేపు ఆదివారం 28వ తారీఖు ఉదయం 10 గంటల నుండని చెప్పడం జరిగింది. ఎక్కడ సార్ ఈ జనభోజనాలు అంటే అనన్య రిసార్ట్స్, డీర్ పార్క్. నేను ఇక్కడ ఒక లెక్చరర్ని కాబట్టి దిల్సుఖ్ నగర్లో ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి విద్యార్థి మిత్రులందరికీ చెప్పే సమాచారం ఏంటంటే, ఈ బీసీ ఉద్యమ నేపథ్యంలో బీసీలందరినీ ఐక్యం చేయాలన్నటువంటి కాన్సెప్టుతో ఈ తెలంగాణ వంటకాలతో బీసీ జనభోజనాలు నిర్వహిస్తున్నారు. తెలంగాణలో బోటికూర అనేది చాలా ఇంపార్టెంట్గా ప్రతి తెలంగాణ బిడ్డ ఆస్వాదించే ఒక వంటకం. తెలంగాణ బోటి చికెను. తెలంగాణకు గుర్తు ఏమిటంటే పచ్చి పులుసు, అలాగే దాల్చా, దోసకాయ పచ్చడి, పప్పు, వెజ్ అండ్ నాన్ వెజ్తో 5,000 మందితో, ఒకరుగా ఇద్దరు కాదండి, 5,000 మందితో బీసీ వంటకాలతో బీసీ జనభోజనాలు, తెలంగాణ వంటకాలతో బీసీ జనభోజనాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రేపు ఆదివారం సండే 11 గంటల నుంచి మొదలవుతూ ఉంది. వెన్యూ ఎక్కడ సార్ అంటే Ananya resorts, deer park, Auto Nagar, Hyderabad. మీరు అక్కడికి వస్తే ఈ డీర్ పార్కును కూడా చూసినట్టు ఉంటుంది. ఇక్కడ ఆదివారం కాబట్టి ఒక రిలాక్సేషన్ మూడ్లో ఈ దిల్సుఖ్ నగర్ పరిసర ప్రాంతాల్లో ఒక విద్యార్థులందరూ కూడా మధ్యాహ్న భోజనానికి రావాల్సిందిగా మీ అశోక్ సారు మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు 42% బీసీ రిజర్వేషన్లని కాలరాసి ఇస్తాం ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ కూడా పక్కన పెట్టి మోసం చేసి, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మోసం చేసి మళ్ళీ ఎన్నికల పోయిన అంశాన్ని ఇక్కడ మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఒక బీసీ ఐక్యత కోసం అలాగే తెలంగాణ వంటకాలతో not only BC విద్యార్థులే కాదు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానితులే. కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము సాంస్కృతిక సమ్మేళనం, అన్ని బీసీ కులాల సంస్కృతి సాంప్రదాయాలను పరస్పరం గౌరవించుకుంటూ ఒక వేదికపైకి రావడం, రాజకీయ చైతన్యం, చట్టసభల్లో విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు సాధించే కార్యాచరణ రూపొందించుకోవడం, ఆత్మగౌరవ వేదిక, మన సమస్యలు మనమే పరిష్కరించే శక్తికి ఎదగడం అనే నేపథ్యంలో బీసీ కవులు, రచయితలు, కళాకారులు, తెలంగాణ బీసీ ఉద్యమ పోరాట యోధులందరూ కూడా తరలి రావాలని చెప్తుంది. మహిళలకు సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నారులకు ఆటల పోటీలు, విజేతల బహుమతులు లాంటి కార్యక్రమాలు ఉంటాయి. తెలంగాణ గడ్డపై చెమట చిందించి సంపద సృష్టించి సమాజాన్ని నడిపిస్తుంది మన బీసీలమే. కులవృత్తుల నైపుణ్యంతో కష్టపడే తత్వంలో ఈ నేల మీద బతుకుతున్న మన రాజకీయంగా సామాజికంగా ఇంకా 130 కులాలు వెనుకబడే ఉన్నాం. ఇప్పుడు ఐక్యతే మన బలం, అధికారమే మన లక్ష్యం అన్న గర్జించే సమయం వచ్చింది. మన బీసీ కులాల మధ్య ఉన్న చిన్న చిన్న అడ్డుగోడలను కూల్చివేసి మనమంతా ఒక్కటే అనే సంస్కృతి ఐక్యతను సాధించడానికి, తద్వారా కోల్పోయిన మన రాజకీయ ప్రభావాన్ని తిరిగి దక్కించుకోవడానికి, మన కాళ్ళ మీద మనం నిలబడే సామాజిక స్వావలంబన కోసం మన ఒక్క అడుగు దూరంలో ఉన్నాం. అందులో భాగంగానే కులాలకు అతీతంగా మన బంధుత్వాలను కలుపుతూ నిర్వహిస్తున్న బీసీ జన భోజనాల కార్యక్రమానికి మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కాబట్టి దిల్సుఖ్నగర్లో ఉన్నటువంటి విద్యార్థి మిత్రులకు నేను చెప్పేటటువంటి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. కాబట్టి మధ్యాహ్న భోజన సమయంలో 12 తర్వాత మీరు వచ్చినా పర్వాలేదు, ఈ మధ్యాహ్న భోజనాన్ని తెలంగాణ వంటకాలని ఆస్వాదించడం కోసం ఇక్కడ ఉన్నటువంటి స్టడీ హాలల్లో ఉన్నటువంటి విద్యార్థి మిత్రులందరూ కూడా మనందరికీ డీర్ పార్క్ తెలుసు కాబట్టి ఆ డీర్ పార్క్ దగ్గరకు వచ్చేసి ఈ తెలంగాణ వంటకాలను ఆస్వాదించి బీసీ ఉద్యమ చైతన్య గర్జనని కూడా మనందరూ ఐక్యంగా ముందుకు పోవాలన్న ఉద్దేశంతో కార్యక్రమం నిర్వహిస్తున్న అంశాన్ని మీ అందరూ గుర్తు చేసుకొని రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. మధ్యాహ్న భోజనానికి అందరూ కూడా విద్యార్థి మిత్రులంతా తరలి రావాలని కోరుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మిగతా బీసీ వాళ్ళు కూడా దిల్సుఖ్ నగర్, హయత్ నగర్, ఎల్బీ నగర్, వనస్థలిపురంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా తరలి వచ్చి ఫ్యామిలీలతో తరలి వచ్చి ఈ వంటకాలను ఆస్వాదించడమే కాకుండా బీసీ జన చైతన్యాన్ని, జనభోజనాలలో జన చైతన్యాన్ని మనం నింపుకునే ఒక కార్యక్రమం చేసుకుందామని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ తరలి రావాల్సిందిగా అందరికీ ఆహ్వానం పలుకుతుంది బీసీ ఉద్యమ వేదిక. ఇక్కడ అందరూ, ఇక్కడ చాలామంది ఇంటలెక్చువల్స్, అలాగే రాజకీయ నాయకులు, చాలామంది ప్రముఖులు కూడా తరలి వస్తారు. అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. కాబట్టి ఒక 2 గంటల పాటు మీ సమయాన్ని వెచ్చించి బీసీ ఉద్యమం అనే కాన్సెప్ట్తోని ముందుకు తరలి రావాల్సిందిగా స్పష్టంగా వివరించే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బీసీ జనభోజనాల ప్రత్యేకత మన బీసీల ఆత్మగౌరవ ఐక్యత, ఐక్యతను చాటే విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. కాబట్టి బీసీ వనభోజనాలందరికీ జనభోజనాల కార్యక్రమానికి తరలి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎక్కడంటే డీర్ పార్క్, అనన్య రిసార్టు, ఆటో నగర్. ఎప్పుడంటే రేపు ఆదివారం 10 గంటలకు స్టార్ట్ అంటే 11, 12 వరకు వచ్చిన నడుస్తుంది కాబట్టి చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు.